హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 80 కేజెస్ నుంచి 53.5 కేజెస్కి తగ్గాను. మీ థైస్ ఫ్యాట్ తగ్గించుకోవాలనుకుంటున్నారా? ఈ ఎక్సర్సైజెస్ చేస్తూ నా థైస్ ఫ్యాట్ తగ్గించుకున్నాను. మీరు ట్రై చేయండి. మొదటగా 20 కౌంట్స్ 2 సెట్స్తో స్టార్ట్ చేయండి. తర్వాత 20 కౌంట్స్ 5 సెట్స్ వరకు ఈచ్ లెగ్ ప్రాక్టీస్ చేస్తూ మీ థైస్ ఫ్యాట్ని తగ్గించుకోండి. బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, ఇన్హేల్ చేస్తూ, ఎక్స్హేల్ చేస్తూ, నవ్వుతూ, మీకు ఇష్టమైన సాంగ్స్ వింటూ ఎక్సర్సైజెస్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ లెగ్ చేస్తున్నాము. కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీగా థైస్ ఫ్యాట్ తగ్గించుకోవచ్చు. థైస్ ఫ్యాట్ మాత్రమే కాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు నా వీడియోస్ ఫాలో అవుతూ మీ వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయండి. కన్సిస్టెన్సీ, డెడికేషన్ చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, 80 కేజెస్ నుంచి 53.5 కేజెస్కి తగ్గిన మా వెయిట్ లాస్ జర్నీ. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, వెయిట్ లాస్ అవ్వండి, హెల్తీగా ఉండండి. సబ్స్క్రైబ్ మిల్లెట్స్ హరిత.